కుందేలు అహంకారం అనే కథ చెప్పుకుందాం. ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. అది చాలా వేగంగా పరిగెత్తగలనని అహంకారంతో ఉండేది. అది ఎప్పుడు నాకంటే వేగంగా పరిగెత్తే జీవి ఈ అడవిలో లేదు అని గొప్పలు చెప్పుకునేది. అదే అడవిలో ఒక తాబేలు ఉండేది. అది చాలా నెమ్మదిగా, జాగ్రత్తగా నడిచేది. కుందేలు ఒకరోజు తాబేలును చూసి గట్టిగా నవ్వి, "ఓయి నెమ్మదస్తుడా, నువ్వు నడుస్తున్నావా లేక పాకుతున్నావా? నువ్వు ఎంత వేగంగా పరిగెత్తినా నా కాలి గోటిని కూడా అందుకోలేవు" అని హేళన చేసింది. కుందేలు అహంకారం తాబేలుకు కోపం తెప్పించింది. తాబేలు సవాలును స్వీకరించి, "నువ్వు అంత వేగంగా పరిగెత్తితే నాతో పందెం కడతావా?" అని అడిగింది. కుందేలు మరింత గట్టిగా నవ్వి, "సరే, ఈ పందెం నేను రెండు నిమిషాలలో గెలుస్తాను" అని ఒప్పుకుంది. అడవిలోని జంతువులన్నీ వారి పందెం చూడడానికి కలిసి వచ్చాయి. పరుగు పందెం కావలసిన కండిషన్స్, గుర్తులు మొదలైనవి అన్ని జంతువులు కలిసి పెట్టాయి. ఇంకేముంది, పరుగు పందెం మొదలైంది. పందెం మొదలు కాగానే కుందేలు గాలి వేగంతో దూసుకుపోయింది. తాబేలు నెమ్మదిగా, స్థిరంగా నడవడం ప్రారంభించింది. కుందేలు చాలా దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూసింది. తాబేలు కనబడలేదు. తాబేలు ఇక్కడికి రావడానికి చాలా సమయం పడుతుంది. అది పాక్కుంటూ పాక్కుంటూ వచ్చే వరకు నేను చటుక్కున లేచి గీత దాటేస్తాను. దాని కళ్ళ ముందుట గీత దాటితే తాబేలు మనసు అంతా మంట మండాలి. ఆహాహాహా అంటూ తాబేలు వచ్చే వరకు కాసేపు విశ్రాంతి తీసుకుంటానని అనుకొని అది దారి పక్కన ఉన్న చెట్టు నీడలో నిద్రపోయింది. తాబేలు మాత్రం తన లక్ష్యం నుండి దృష్టి మల్ మరల్చకుండా పందెంలో నెమ్మదిగా, స్థిరంగా నడుస్తూనే ఉంది. కొంతసేపటికి తాబేలు నిద్రపోతున్న కుందేలును దాటి ముందుకు సాగిపోయింది. కుందేలు మేలుకొనేసరికి తాబేలు లక్ష్యాన్ని దాటి గెలుపు లైను దగ్గరకు చేరుకుంటుంది. కుందేలు వెంటనే గట్టిగా పరిగెత్తడం మొదలుపెట్టినా అప్పటికే ఆలస్యమైంది. తాబేలు పందెంలో గెలిచింది. కుందేలు తన అహంకారం, సోమరితనం కారణంగా పందెం ఓడిపోయింది. నేనే అనే భావన కుందేలును ఓటమి పాలు చేసింది. అన్ని జంతువులు పకపక నవ్వేశాయి. ఈ కథలోని నీతి: నెమ్మదిగా, స్థిరంగా ఉండేవాడే జీవితంలో గెలుస్తాడు. అహంకారం మనల్ని పతనానికి దారితీస్తుంది. ఏ పనిలోనైనా ఎంత కష్టమైనా క్రమం తప్పకుండా స్థిరంగా ప్రయత్నం చేస్తే తప్పక విజయం సాధిస్తాం.